హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మీకు ఒక మంచి రెసిపీ చూపిద్దామని అయితే వీడియో తీస్తున్నాను అనమాట. ఇక్కడైతే పచ్చిమిర్చి, ఇవి చాలా కారంగా ఉన్నాయి. మనమైతే ఈరోజు పచ్చడి చేసుకుందాము. పచ్చడికి మిర్చి అనేది చాలా కారంగా ఉంటేనే కొంచెం బాగుంటుంది. కారం ఇష్టపడే వాళ్ళు కారం తీసుకోవచ్చు, లేదా కారం ఇష్టం లేని వాళ్ళు కొంచెం లైట్ కారం ఉన్నవైతే తీసుకుంటే సరిపోతుంది. మేమైతే కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి ఇలా కారం ఉన్నవైతే తీసుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి, ఇది అందరికి తెలిసే ఉంటుంది, చుక్కకూర అనమాట. చుక్కకూరని కొంచెం చిన్న కాడలు ఉన్నవైతే అలాగే కట్ చేసుకున్నాను. పెద్ద పెద్ద కాడలు ఉంటే అవి తీసేసుకోవాలి, చిన్న కాడలు ఉంటే పర్వాలేదు, అలానే వేసుకుంటే పచ్చడి కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇవి చింతకాయలు అనమాట. ఇవి కొంచెం మరీ లేతగా కాకుండా మరీ ముదిరే కాకుండా మీడియంగా ఉన్నాయన్నమాట. ఇలాంటివి తీసుకుంటే మనకి పచ్చడికి చాలా టేస్ట్ అయితే వస్తుంది. ఇవి కొంతసేపు నానబెట్టి వాటర్లో కడిగేస్తే నీట్గా పైన డస్ట్ అంతా క్లియర్ అయిపోతుంది అనమాట. మనం పచ్చడి చేసేద్దాం. ఈ పచ్చడికి ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదు, లైట్గా వేస్తున్నాను. ఫస్ట్ అయితే పచ్చిమిర్చిని వేయించుకుందాము. పచ్చిమిర్చి ఇలా సగం వేగాక మనము చింతకాయలు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ రెండు మంచిగా ఫ్రై అవ్వాలి. చింతకాయలు అలాగే పచ్చిమిర్చి కూడా బాగా చక్కగా వేగాయి, చూడొచ్చు మీరు. ఇప్పుడు మనమైతే చుక్కకూరని యాడ్ చేసుకున్నాము. ఆకుకూర తొందరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి ఇలా ఫైనల్గా వేసుకుంటే బాగుంటుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆకుకూర మనకి చాలా అంటే చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది కదా. ఫ్రై అయిన తర్వాత కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా ఒక 2 మినిట్స్ ఫ్రై అయితే అంతే చాలన్నమాట. ఇక్కడ నేను ఇంకొక పొయ్యి మీద నువ్వులు అయితే వేయించుకున్నాను అనమాట. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాను. ఇలా వేగితే చాలన్నమాట. ఇంకా మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అవుతుంది కాబట్టి ఇలా ప్లేట్లో వాటర్ పెట్టేసి తొందరగా చల్లారనిస్తున్నాను అనమాట. ఇలా ప్లేట్లో వాటర్ పెట్టేసి ఇలా పెట్టేస్తే మనకు తొందరగా చల్లారిపోతుంది, వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట.
ఇలా చల్లారిన తర్వాత ఇందులోకి నువ్వులు అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసుకొని తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకొని మిక్స్ పట్టుకోవాలన్నమాట. ఇలా మెత్తగా అయితే మిక్స్ పట్టుకున్నాను చూడండి. ఇది రైస్లోకైనా సైడ్ డిష్కైనా చాలా అంటే చాలా బాగుంటుంది. చాలామంది పచ్చడి అంటే సైడ్ డిష్గా వాడేస్తారు, కానీ నేనైతే మెయిన్ డిష్గా ఇదే వాడుతుంటాను అనమాట. రైస్లో చాలా ఇష్టం నాకైతే ఇది. వేడి వేడి అన్నంలో ఇలా ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.